ఇది ఒక ధామ్ అంటారు, 4 ధాములు, ఇది ఒక ధాము. ఇదిగోండి, ఇదే టెంపుల్, లార్డ్ ఆఫ్ యూనివర్స్, జై జగన్నాథ స్వామి. ఇదే మొత్తం మెయిన్ ఏరియా జగన్నాథ స్వామిది టెంపుల్ కూడా ఇదే, చూసారా? ఇదన్నయో. సో ఇప్పుడు దర్శనం లోపలికి వెళ్తున్నాం. మొబైల్స్ అన్ని పెట్టేయాలంట, పెట్టేస్తాం వెళ్ళి. ఇది ఏంటిది?
దహిబర ఆలుదం.
దొయ్యి దొయ్యి బొర ఆలుదాం, ఒరిస్సాకి ఫేమస్ ఇది.
దహిబర ఆలుదం. 1.5 స్పూన్ they. మిఠానే మిఠానే.
ఇది మొబైల్ పెట్టడానికి గవర్నమెంట్ కౌంటర్ అంట. ఇటు సైడు గవర్నమెంట్ అరేంజ్. ఇలాగ ఇప్పుడు స్ట్రీట్లో తిరుగుతున్నాం, దర్శనం అయిపోయింది. మొబైల్ అలో లేదు కదా, మొబైల్ తీసుకొని అలాగా ఒకసారి రౌండ్ వేద్దామని తిరుగుతున్నాం.
వెళ్తే
మొబైల్ తీసుకొచ్చాం ఇప్పుడు. చూడండి, ఇది మెయిన్ టెంపుల్. లోపలికి ఇది అవుట్ సైడే, ఇన్సైడ్ కాదు.
30 మినిట్స్ క్లోజ్ ఉంది దర్శనం.
ఉండి కలెక్షన్ చూసారా, 5,63,802 అంట. మీకు లైట్లు తెలుసు కదా, ఒక్కొక్క గుడి దగ్గర ఒక్కొక్క టైప్లో ఉంటుంది. ఈ జగన్నాథ స్వామికి ఈ మోడల్ ఇచ్చారు లైట్లు.
ఇది డబ్బులు డబ్బులు ఇచ్చి VIP దర్శనం. శ్రీ శంఖ చక్రం.
చిన్నది.
టెంపుల్ బ్యాక్ సైడ్ ఇది, గుడి బ్యాక్ సైడ్ ఇదంతా. ఫ్రంట్ నుంచి వచ్చాం, ఇప్పుడు బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నాం గ్రౌండ్ వేద్దామని.
వాయిస్ విను, ఇది వినిపిస్తుందా లేదా?
టెంపుల్ బ్యాక్ సైడ్ చూసారు కదా ఫ్లాగ్, ఎప్పుడు ఒకే సైడ్ డైరెక్షన్లో ఫ్లై అవుతుంది ఇది. ఏ సైడ్ గాలి వచ్చినా ఒక సైడే.
ఇక్కడ సెల్ఫీ తీసుకుందాం. అలాగా గుడి పడినట్టు సెల్ఫీ తీసుకుందాం అవతలకి వెళ్ళి.
ఇది ఇదంతా టెంపుల్ బ్యాక్ సైడ్.
అవును.
ఇది బ్యాక్ సైడ్, ఇది టెంపుల్. ఇందులో ఎంట్రీ కూడా ఉంది, ఎగ్జిట్ కూడా ఉన్నదంట. జనాలు ఇందులో కూడా నుంచి వెళ్తున్నారు. ఇంకా ఇక్కడ కొన్ని టెంపుల్స్ కూడా ఉన్నాయి, అందరూ విజిట్ చేస్తున్నారు. ఇవన్నీ స్టోర్స్ కనబడుతున్నాయి కదా, ఇవన్నీ ఫ్రీ షూస్ స్టాండ్స్. దూరంలో ఎంతమంది పెట్టేసుకుంటారు, కానీ దగ్గరలో కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి స్టోర్స్ అన్నీ. ఇంకా ఇది గుడి దగ్గరలోనే బ్యాక్ సైడ్ నుంచి వస్తే. ఇది ఇక్కడ జంట చూసారా?
Loudly speak, little bit loudly speak.
আবার 10টার পর ম্যাক্সিমাম শীতকাল সব বন্ধ হয়ে যাচ্ছে, আমাকে আবার বেরিয়ে আসতে হবে আমাদেরকে।
వాయిస్ నాది బొంగులా వచ్చింది.
జనాలు రిలాక్స్ అవుతున్నారు ఇక్కడ.
Relaxation for place, this one is place relaxations.
ఇక టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి వేరే సైడ్కి వచ్చేసాం ఇప్పుడు మేము. ఇప్పుడు ఫ్రంట్ సైడ్కి వెళ్తాం.
మావాడు కొంచెం Comedy చేస్తున్నాడు.
ఇక నా మాటలకి ఈడు Comedy చేస్తున్నాడు వీడు. ఏదో వాయిస్ బాగుందంటే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను.
వాయిస్ బాగుంది బ్రో.
ఇక జనాలు ఇక్కడ నుంచి కూడా ఎంట్రీ ఉన్నది. లక్కీగా మార్నింగే దర్శనం అయిపోయింది, దర్శనంకి లేట్ అవుతుంది. ఇక ఒక ఇంకో సైడ్కి వస్తాం, ఇటు సైడ్ నుంచి కూడా దర్శనంకి ఇచ్చారు. ఇదొక లైన్, నాలుగు సైడ్ల నుంచి దర్శనంకి ఇచ్చినట్టున్నారు ఇదంతా. ఇక ఇది దర్శనం లైన్, మధ్య మధ్యలో
ముందు అడుగుతా, ఇది ఫ్రీ దర్శనమా లేదంటే?
డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఇది. ఇక టెంపుల్ కనబడుతుంది చూసారా? ఇది ఫ్రీ దర్శనం అని అంట, ఇప్పుడే కనుక్కున్నాడు వీడు. ఫోర్ సైడ్ దర్శనంకి ఇచ్చారు దారి మొత్తం.
అనుకున్నప్పుడు నువ్వు వీడియో తీయాల. ఏదో కనుక్కుంటున్నాడు మా వాడికి, ఏదో డౌట్ వచ్చింది.
ఇక ఇదంతా ఇక ఇలా అటు నుంచి వచ్చి ఇలా ఎంట్రీ అవుతారు చెకింగ్ అయిన తర్వాత. ఇది ఒక ఎంట్రీ. ఇలాంటి గర్భగుడులు 4 ఉన్నాయి, 4 సైడ్ల నుంచి 4 ఎంట్రీలు ఇవన్నీ. ఇదిగో ఇదొక ఎంట్రీ. ఇలా ఎంట్రీ కూడా ఉంటుంది, ఎగ్జిట్ కూడా. అన్ని సైడ్ల నుంచి ఎంట్రీ ఎగ్జిట్లు కూడా ఉన్నాయి ఇందులో. మొత్తం 4 సైడ్ల నుంచి. అలాగే మనకు కనబడుతుంది కదా, అది కిచెన్. అది 24 అవర్స్ కుకింగ్కి ఇవన్నీ వంట సామాన్లు, వంట కర్రలన్నీ కంటిన్యూగా అవుతుంటుంది వంట. అగో బ్యాక్ సైడ్ కనబడుతుంది కదా, స్మోక్ వచ్చినట్టు కనబడుతుంది, అదంతా కిచెన్. ఇప్పుడే 10 రూపీస్ దర్శనం టికెట్ కూడా తీసుకున్నాం, దానికి ఎంట్రీ ఫ్రీ ఉంది. మొత్తం ఎలాగ కుక్ చేస్తారు అలాగని. మెయిన్ దానికి అలవలేదు, మిగతావన్నీ ఉన్నాయి అక్కడ. యమునా వెళ్ళ కూడా ఉంది, వాటర్ ఎక్కడి నుంచి వస్తుందని. చూసారు కదా, మర్రి చెట్టు గార్డెనింగ్ మాత్రం బాగా మెయింటైన్ చేశారు, నీట్గా ఉంది. ఫ్రంట్కి వస్తున్నాం ఇప్పుడు. మేము యాక్చువల్గా ఫ్రంట్ ద్వారం నుంచి ఎంటర్ అయ్యాం. అందరికీ చూపించాలని 4 ద్వారాలు ఎలాగ ఉన్నాయో చూపిస్తున్నాం ఇప్పుడు. ఇప్పుడు ఇలా ముందుకు వస్తున్నాం. అది టెంపుల్ ఎంట్రన్స్ ఇదంతా. ఇది చూసారా, ఇది కిచెన్. ఇది మంచి స్మెల్ వస్తుంది, ప్రసాదాలు అవుతున్నాయి కదా. టెంపుల్ ఇది మొత్తం. ఇదిగో ఎంట్రీ ఎక్కడి నుంచే, ధ్వజస్తంభం ఉంది కదా, ఇదొకటి. ఫుల్ ఫ్లోటింగ్ ఉంది జనాలు. మేబీ వీకెండ్ కాబట్టి సాటర్డే సండే అయి ఉండొచ్చు. చెప్పాను కదా 4 సైడ్ 4 దర్శనాలు. ఇదో దర్శనం, ఇది ఇది దర్శనం బయటది ఫ్రంట్ది. మేము ఇందులో నుంచి ఎంటర్ అయ్యాం. ఇది ఎంట్రన్స్లో పూరి జగన్నాథ స్వామి. ఇది జై జగన్నాథ స్వామి. సో టెంపుల్ విజిట్ అయిపోయింది. ఇదే 4 ద్వారాలు మీకు చూపించాం. ఎటు సైడ్ నుంచైనా ఎంట్రీ అవ్వచ్చు, సో కంగారు పడవసరం లేదు. 4 సైడ్లు దారులు ఉన్నాయి, ఎలా వచ్చినా దర్శనం చేసుకోవచ్చు.
పూరి బీచ్ ఇది. చూసారు కదా ఎంత బిజీగా ఉన్నదో.
బయటకు వచ్చాము, అక్కడ ప్రసాదం దొరుకుతుంది కదా.
తెలియదు.
వీడియో.